ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రభుత్వం ఇచ్చిన హామీలను పల్లెల్లో మూడు సెంట్లు పట్టా పట్టాలు, పల్లెల్లో మూడు సెంట్లు పట్టాలు, పల్లెల్లో మూడు సెంట్లు ఇళ్ల పట్టాలు, పల్లెల్లో మూడు సెంట్లు పట్టాలు, రైతులకు రైతులకు విత్తన వేరుశనగకాయలు తొందరగా ఇవ్వాలి. రైతులకు విత్తన వేరుశనగకాయలు, రైతులకు విత్తన వేరుశనగకాయలు, ఆడపిల్లలకు ఆడబిడ్డలకు పదహైదు వందల రూపాయలు, నెలకు ఐదు ఆడబిడ్డలకు పదహైదు వందల రూపాయలు, రైతులకు ఇరవై వేల రూపాయలు, రైతులకు ఇరవై వేల రూపాయలు, యాభై సంవత్సరాలకు పింఛను పింఛను అమలు చేస్తామని ప్రభుత్వం వెంటనే యాభై సంవత్సరాలకు పింఛను కొత్త పింఛన్లు ఇస్తామన్న ప్రభుత్వం, యాభై సంవత్సరాలకు కొత్త పింఛన్లు ఇస్తామన్న ప్రభుత్వం. ఎలక్షన్లో ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను సంవత్సరం దగ్గర దగ్గర కావస్తున్నా కూడా నాన్సుడు వ్యవహారం కనపడుతోంది. చెప్పుకోవడమే తప్ప, గత ప్రభుత్వం మీద బురద వేసుకుంటూ ఉండడమే తప్ప ప్రజలకు ఇంతవరకు చేసింది ఏమీ కనపడడం లేదు. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల్లో పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇంటి స్థలాలు కేటాయిస్తామని చెప్పని వచ్చిన వెంటనే చేయగలము అని చెప్పని చెప్పని చెప్పారు. ఇంతవరకు ఊసే లేదు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు నెల చొప్పున ఇస్తామని చెప్పని చెప్పారు. ఇంతవరకు లేదు. తర్వాత యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క వ్యక్తికి పింఛను అమలు చేస్తామని చెప్పారు. ఇంతవరకు లేదు. రైతు భరోసా అన్నారు. ఏది భరోసా? కేంద్రం ఇచ్చే డబ్బులు కూడా కలుపుకొని ఎట్లా చెప్తారు? మీరు ఇరవై ఇరవై వేల రూపాయలు మేమే ఇస్తామని చెప్పారు. మీరు ఇప్పుడు మోసం చేసి కేంద్రం ఆరు వేలు, తర్వాత మిగతా మాది పద్నాలుగు వేలు ఎప్పుడు ఇస్తారు మీరు? ఇంటికి పోయేటప్పుడా? తర్వాత ఇప్పుడు సంవత్సరం దాదాపు గడిచిపోయింది, పోయిన సంవత్సరం గడిచిపోయింది. రైతులకు ఏ మాత్రం రైతుకు మామూలుగా చెప్పాలంటే పెంచిన జీతాలు, ఉద్యోగస్తులకు ఇచ్చే పెంచిన జీతాల లెక్క కూడా ఒక్క సంవత్సరానికి రైతుకి ఇచ్చే కోసం ఇంత బాధపడుతున్నారు మీరు. ఇంత స్వార్థంగా తరు తరం కాదని చెప్పని కూడా మేము ఆలోచన చేస్తున్నాం. తర్వాత అమ్మఒడి, పిల్లలకు అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. అంటే గెలుపు కోసం మాత్రమే హామీలు ఇస్తారా లేదా అమలు చేస్తారా? అమలు చేసే కోసం గత ప్రభుత్వం ఏదో చేసేసింది అని చెప్పి అంటారు. అది మీకు మీకు ముందు తెలియదా? హామీ ఇచ్చేటప్పుడు గత ప్రభుత్వం కదా మీకు అవసరం లేదు, మీరు వచ్చి మేము వచ్చిన వెంటనే ఇస్తామని చెప్పిన తర్వాత ఇవ్వాలి కదా, అది అమలు చేయలేదు. తర్వాత చెరువులకు నీళ్లు పెట్టే కార్యక్రమం, పైపులు చిలుము పట్టిపోతున్నాయి చెరువులపల్లి దగ్గర, చెరువుపల్లి దగ్గర చెరువులకు నీళ్లు పెట్టే కార్యక్రమం ఎందుకు చేపట్టడం లేదు? రైతు కోసం ఏమాత్రం స్పందన లేదు ప్రభుత్వానికని మేము ఆలోచన ఆలోచన చేసి ఈరోజు మాట్లాడుతున్నాం. నీళ్లు వెంటనే చెరువులకు నింపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిరుపేదలకు ఇళ్ల పట్టాలు మూడు సెంట్లు పల్లెల్లో, పట్టణాల్లో రెండు సెంట్లు అని చెప్పిన మీరు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. విత్తన వేరుశనక్కాయలు రైతులకు వెంటనే వర్షాలు వచ్చాయి కాబట్టి తొందరగా త్వరితగతిన సక్రమంగా కర్ణాటక తరలిపోకుండా రైతులకు చేరే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్ పథకాలను వెంటనే, సూపర్ సిక్స్ పథకాలను వెంటనే, సూపర్ సిక్స్ పథకాలను వెంటనే.